జాతక పరిశీలన చేపించుకుంటే మీ దశ అంతర్దశలు మారిపోతాయనో లేకపోతే డబ్బు విపరీతంగా వస్తున్నాయనో చెప్పడం కష్టము. కొందరు వాహనాలు కొనాలి అనుకుంటారు. వాహనము అంటే ప్రైవేట్గా వాళ్ళు డ్రైవింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి 4-5 వాహనాలు కొంటాము, చక్కగా సంతోషంగా కొంచెం 4 రూపాయలు సంపాదించుకుంటాము అంటూ ఉంటారు. అటివారు కొనడము లాభమా నష్టమా అని చూడరు, వారికి అనుకూలమా లేదా అని చూడరు. ఏదో నలుగురు మిత్రులు కలవడమో లేకపోతే మాట మాట మీద ఇలాగ నాకు ఒక 10 లక్షలు ఉన్నాయి, 20 లక్షలు ఉన్నాయి, లేదా 30 లక్షలు ఉన్నాయి, లేదా లోన్ ప్రకారం 1 లేదా 2 వెహికల్స్ తీసుకొని డ్రైవింగ్ చేపించేస్తాము, లేకపోతే డ్రైవర్ని పెట్టుకుంటాము, లేకపోతే 4 రూపాయలు సంపాదించడానికి రోజుకి 2000 3000 లాభం వచ్చినా చాలు, చక్కగా డ్రైవింగ్కి సంబంధించినటువంటిది డ్రైవింగ్ స్కూల్ పెట్టుకుంటాము, లేకపోతే ప్రైవేట్గా ట్రావెల్స్ పెట్టుకుంటాము అంటూ ఉంటారు. కానీ అందరూ కూడా దానిలో సక్సెస్ అవ్వరు, కొందరు మాత్రమే అవుతుంది. అంటే ఒక 100 మంది ఇలా ప్రైవేట్గా వస్తే ఒక 15-20 మంది మాత్రమే సక్సెస్ అవుతారు. మిగతా వాళ్ళు ఏదో సంపాదిస్తున్నామంటే సంపాదిస్తున్నాము అంటూ ఉంటారు. అటువారు ఈ ప్రైవేట్ రంగంలోకి, ట్రావెల్ రంగంలోకి వచ్చి నష్టం చూస్తున్నాము అంటే ఒకసారి జాతక పరిశీలన చేయించుకోండి. జాతక పరిశీలన చేయించుకుంటే మీ దశ అంతర్దశలు మారిపోతాయనో లేకపోతే డబ్బు విపరీతంగా వస్తున్నాయనో చెప్పడం కష్టము. కానీ జాతక బలము కనుక ఉంటే ఎంతో కొంత మీకు లాభం పొందడానికి అవకాశం ఉంటుంది. జాతకం చూపించుకోవాలి, జాతక వివరాలు కావాలి, ఏం చేస్తే బాగుంటుంది అని తెలుసుకోవాలనుకున్న వారు మా మొబైల్ నెంబర్ను సంప్రదించవచ్చు.